హలో హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు. నేను మీకు ఒక రుచికరమైన రెసిపీ అయితే నేను చూపిస్తానండి, చూడండి. చివరిలో దాని పేరైతే చెప్తాను. ముందుగా మనం కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. అరటి పండ్లు 3 తీసుకున్నాను, ఒక 2 పాల ప్యాకెట్లు అండి, ఒక డైరీ మిల్క్ చాక్లెటు, ఒక బ్రూ ప్యాకెటు, ఒక బూస్ట్ ప్యాకెటు, ఒక హార్లిక్స్ ప్యాకెట్ కూడా తీసుకోవాలండి. ఇవన్నిటితోనైతే నేను ఒక రెసిపీ అయితే తయారు చేస్తున్నాను, చూడండి. హార్లిక్స్ అయితే పెట్టాను ఇప్పుడు, చూడండి. వీటి అన్నిటితో నేను ఒక జ్యూస్ అయితే తయారు చేస్తానండి, చూడండి దాని ప్రాసెస్ ఎలా ఉందో. షుగర్ కూడా కావాలండి. షుగర్ మనకు తగినంత వేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ కూడా వాడచ్చు. ఎండాకాలం వచ్చేసింది కదండి, అందరూ అందుకే జ్యూస్లే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. అందుకని నేను ఈ రెసిపీ అయితే నేను తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో తయారు చేసి మనం చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక పాల ప్యాకెట్ అయితే వేసుకున్నాను నేను. అది ఐస్ కట్టి ఉండాలండి. అరటి పండ్లు ముక్కలు అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మనము మిక్సీ జార్లో వేసుకున్నానండి నేను. అన్నీ మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా మీరు దీంట్లోకి ఏమేమి ఐటమ్స్ నేను వేస్తున్నాను. అరటిపళ్ళ ముక్కలు కూడా మనం కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సాఫ్ట్గా అవ్వాలండి జ్యూసు, అలాగైతే రుచిగా ఉంటుంది, బాగుంటుంది. మనం ఇందాక మిక్సీ పెట్టుకున్న జ్యూస్లో చాక్లెట్ అయితే నేను సగం వేసుకున్నానండి, డైరీ మిల్క్ చాక్లెట్. ఎందుకంటే నెక్స్ట్ అయితే బూస్ట్ ప్యాకెట్ అయితే హాఫ్ ప్యాకెట్ వేసుకున్నానండి నేను. హార్లిక్స్ కూడా హాఫ్ ప్యాకెట్ వేసుకోవాలి. మనకి షాప్లో దొరుకుతాయి కదండి, 5 రూపీస్ ప్యాకెట్లు కూడా తెచ్చుకోవచ్చు. తర్వాత బ్రూ అయితే వేసుకోవాలండి. ఇది కూడా 5 రూపీస్ ప్యాకెట్లు తెచ్చుకొని హాఫ్ అయితే వేసుకున్నాను. వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలండి. అలాగే షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. మళ్ళీ దాన్ని ఒకసారి మనం మిక్సీ జార్లో ఒక రౌండ్ అయితే తిప్పుకోవాలండి. చూడండి ఎంత బాగుంది జ్యూస్, చూస్తుంటేనే బాగుంటుంది కదా. నేను ఇదంతా ఒక కంటైనర్లకి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు రెండో ట్రిప్కి అయితే రెడీ చేస్తున్నాను.
చూసారు కదా, అట్లా అరటిపళ్ళ ముక్కలు, చాక్లెటు, ఇందాక మనం కలుపుకున్న మిశ్రమాలన్నీ కలుపుకొని మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే మనం మిక్సీ జార్లో తిప్పుకోవాలి. లాస్ట్కు మనం ఎలా చేసామో చూడండి. జ్యూస్ పైన నేను జ్యూస్ అంతా రెడీ చేశాక మా అమ్మాయి నేను వేస్తాను మమ్మీ డిజైను జ్యూస్ పైన అని ట్రై చేస్తుందండి. చిన్న ప్రయత్నం ఆమెది. మీకు గినక నచ్చినట్టయితే లైక్ చేయండి. చాలా చక్కగా వేస్తుందండి మా అమ్మాయి. దానిపైన ఇలా డిజైన్ అయితే వేసుకుంటే ఎంత బాగుంటుందండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినా మనం ఈ రెసిపీ అయితే తయారు చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, చాలా సంతోషిస్తారు. చూడండి, ఇంకా డిజైన్ వేస్తూనే ఉంది మా అమ్మాయి. ఆమెకి ఇలాంటి డిజైన్స్ వేయాలంటే చాలా చాలా ఇష్టపడుతుందండి. నేనేదో తాగుదామని జ్యూస్ చేస్తే మమ్మీ నేను ఇంకా దాన్ని డెకరేట్ చేస్తాను అని చెప్పి దానిపైన డిజైన్ అయితే వేస్తుందండి బ్రూ పౌడర్తోని. ఎండాకాలం వచ్చింది కదండి, మనకి ఏదో జ్యూస్ రకంగానే తాగాలనిపిస్తుంది కదా. చూడండి ఎంత మంచిగా డిజైన్ చేస్తుందో. అంత ప్రొఫెషనల్ కాకపోయినా ఏదో సింపుల్గా అయితే చేస్తుందండి. ఎలా ఉందో ఏంటో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే కామెంట్ వల్ల ఎంతో సంతోషపడుతుంది మా అమ్మాయి. చూసారు కదా, దీన్ని మనము ఏం జ్యూస్ అంటామో నేను చెప్తాను. మొత్తానికి దీని పేరైతే షార్జా జ్యూస్ అని అంటారండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ.